ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మార్చి ముప్పై నుంచి విశ్వావసునామ సంవత్సరం అంటే మనకు తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఈ మార్చి ముప్పయో తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు. అలాగే రా ఈ యొక్క గురువు పదిహేనవ తారీఖు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి. అలాగే రాహుకేతువులు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి, అలాగే కుంభరాశిలోకి రాహువు, అలాగే సింహరాశిలోకి కేతువు ఇలా వస్తున్నారండి. దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభం వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం వచ్చి ఒకటి, అలాగే అవమానం వచ్చి మూడు అండి. ఈ యొక్క కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల్లో, అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క వృషభ రాశిలోకి వస్తూ ఉంటారు. ఈ వృషభం వాళ్ళకి ప్రస్తుతం గోచార రీత్యా గురువు వృషభంలోనే ఉండడం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాటిల్ని అధిగమించగలుగుతారు. వివాహ పరంగా చిన్న చిన్న ఆటంకాలు కలిగినప్పటికీ కూడా కొద్దిగా రాశి కూడా మారుతూ ఉండటం వల్ల గురువు కొద్దిగా ఈ యొక్క మే నెలలో, మే జూన్లో అలా వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ముందుకెళ్ళి వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి ఆ సమయంలో ప్రయత్నిస్తే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాపదృష్టి ఐదో స్థానం మీద స్వల్పంగా ఉండడం వల్ల చిన్న చిన్న విద్యాపరమైన చిన్న చిన్న ఇబ్బందులు విద్యార్థులకు తలెత్తే అవకాశం ఉంటుంది. మిథున రాశిలోకి వచ్చాక ఈ సమస్యను చాలా వరకు అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాప దృష్టి ఈ యొక్క ఏడు మీద కూడా ఏడు మీద అలాగే తొమ్మిది మీద కూడా ఉండడం వల్ల చేతి దాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, పార్ట్నర్షిప్లో విషయాల్లో కూడా చిన్న చిన్న గొడవలు, చికాకులు, ఇట్లా ఇబ్బందులు ఇలాంటివి రావడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మిథున రాశిలోకి వచ్చాక కొద్దిగా కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు, స్వల్ప మనస్పర్ధలు, చికాకులు, ఆకస్మికమైన చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం, దానివల్ల ఇబ్బందులు, సమస్యలు తలెత్తడం, కొద్దిగా స్వల్పమైన అనారోగ్యాలు లాంటివి కూడా స్వల్పంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే స్వల్పంగా వృత్తిపరంగా కూడా టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి ఇట్లాంటివి కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక చాలా వరకు బాగా అధిగమించగలుగుతారు. అలాగే కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైన శనీశ్వరుడు కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండడం వల్ల వృత్తిపరంగా కొద్దిగా అభివృద్ధి, అలాగే ఆకస్మికమైన ప్రమోషన్స్ రావడం ఇట్లాంటి పరిణామాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి బాగా ఉపయోగించుకుంటే ఇంకా కూడా అభివృద్ధి చెందగలుగుతారు. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే కొత్తగా ఏమన్నా కొనుగోలు చేద్దాం అనుకుంటే కనుక అవి కూడా తొందరగా పనులు సకాలంలో పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మార్చి ముప్పై నుంచి ఈ యొక్క శనేశ్వరుడు మీనరాశిలోకి రావడం రావడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి మరియు వ్యావహారికపరమైనటువంటి విజయాలు చేకూరడము, విద్యార్థులకి చదువులో మార్కులు ఎక్కువగా రావడం, దైవికమైనటువంటి బలము, శక్తి ఇట్లాంటివి బాగా పెంపొందడము, ఇట్లాంటి పరిణామాలు బాగా జరిగే అవకాశం ఉంది. అలాగే దైవికమైనటువంటి కార్యాలు, పుణ్యకార్యాలు, ధర్మకార్యాలు ఇట్లాంటివి కూడా బాగా ఆచరిస్తారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరగడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే బెనిఫిట్ అనేది ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే శని ఈ యొక్క ధనురాశిని కూడా చూస్తూ ఉండడం వల్ల లీగల్ విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా చాలా వరకు అధిగమించగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా శని దశ కాకపోతే కనుక జన్మజాతకంలో ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా కలిగి బెనిఫిట్ అనేది ఇంకా ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క రాహు దశమంలో అలాగే కేతువు నాలుగులో ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతువు అయిపోయి రాహు మహాదశ మిగిలితే కనుక ఉద్యోగపరంగా కూడా కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు దక్కే అవకాశం ఉంది. అదైనా ఏదైనా ప్లేస్కి కొద్దిగా ట్రాన్స్ఫర్స్ లాంటివి కోరుకున్నా కానీ మీరు అనుకున్న ప్లేస్కి కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశం ఉంది. అలాగే విదేశాల్లో కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా విదేశీ ఉద్యోగాలు కూడా తొందరగా లభించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే కనుక బెనిఫిట్ పొందగలిగే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగత జాతకంలో ముందుగా రాహు వైపే కేతు మహాదశ మిగిలినట్లయితే వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కుజుడు సింహరాశిలోకి వచ్చినప్పుడు అలాగే కుంభరాశిలోకి వచ్చినప్పుడు ఈ యొక్క ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆ టైంలో చంద్రుడు కూడా టూ అండ్ హాఫ్ డేస్ అక్కడ ఉంటాడు. టూ అండ్ హాఫ్ డేస్ ఆ నాలుగో స్థానాన్ని, వాహన స్థానాన్ని చూస్తాడు కాబట్టి కొద్దిగా ఆ సమయంలో కూడా నెలలో ఒక ఐదు రోజుల్లో ఇలాంటి పరిణామాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాహన వాహనాల డ్రైవింగ్స్ విషయంలో కూడా చాలా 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 జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక ఈ సమస్యల్ని చాలా వరకు మీరు అధిగమించగలిగి మీరు అనుకున్న స్థాయికి తొందరగా సకాలంలో కూడా మీరు చేరుకోగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత ఒకటికి రెండు సార్లు ఆచితూచి అడుగు వేయాలి. ఏదైనా వ్యవహారాలు ఉంటే కనుక బయట బయట సెటిల్ చేసుకుంటే కనుక చాలా వరకు ఈ సమస్యలను అధిగమించగలిగే అవకాశం ఉంటుంది. అలాగే లీగల్ దాకా వెళ్తే కనుక సమస్య చికాకులు తలెత్తి కొద్దిగా వ్యవహారాలు కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. మీకు వ్యతిరేకంగా కూడా కొన్ని సందర్భాల్లో మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా పట్టి కొద్దిగా అనుసరించి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగి మీరు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతారు. మీరు అనుకున్న పనులు కూడా సకాలంలో నెరవేర్చుకోగలుగుతారు. అలాగే మీరు దైవికమైన శక్తి బల బలం పెంపొందించుకోవాలనుకుంటే కనుక సూర్యారాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే రాహుకాలాలలో నిమ్మడిప్పలతో నేతితో దీపం వెలిగించడం వల్ల దేవాలయాల్లో కానీ ఇంట్లో తులసి చెట్టు దగ్గర కానీ ఆవు నెయ్యి దీపాలు నిమ్మడిప్పలతో వెలిగించడం వల్ల కూడా ఈ దోష ప్రభావం నుంచి అన్నిటి నుంచి కూడా బయటపడగలిగి మీరు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క ఉలవలు బ్రాహ్మణులకి ఎవరికైనా మంగళవారం కానీ గురువారం కానీ బ్రాహ్మణులకి మిశ్రమ వస్త్రంతో అంటే మిక్స్డ్ కలర్ వస్త్రంతో పాటు దానంగా ఇవ్వడం వల్ల కూడా దోష ప్రభావాల నుంచి చాలా వరకు విముక్తి పొంది మీరు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతారు. అన్ని పరాలుగా కూడా మీకు శుభాలు చేకూరుతాయి. శుభం.